హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా వచ్చేసి ఏడొచ్చేసి ఇవాళ పాదులు తీసామండి. అంటే కొడవలతో చలకపారతో ఏం చేసామంటే, ఇక్కడ నిమ్మ చెట్టు, ఇది నిమ్మ చెట్టు, నారదబ్బ చెట్టు, రెండు చెట్లు అనమాట. చిన్నగా ఉందేమో నిమ్మ చెట్టు, పెద్దగా ఉన్న మొదులేమో నారదబ్బ చెట్టు. ఆ పాదులు తీయడం, నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి గడ్డి పీకడం. గడ్డి చూడండి, అసలు కొంచెం వరకేనండి పీకింది, అదే అంత ఉంది. అదే మొత్తం అయితే ఇంకొక బండి అయిద్దేమో, అసలు చాలా వచ్చింది. ఇక్కడ వచ్చేసి ఉసిరి చెట్టు అనమాట. ఇది అసలు బాత్రూమ్ పక్కన ఉసిరి చెట్టు ఉందండి. అసలు ఏదైనా గోడ పక్కన వేయకూడదంట ఉసిరి చెట్టు, అది వేరు చాలా గట్టి అంట, చాలా లోతుకి అవి గోడలు కూడా పడేస్తుంది అన్నట్లు చెప్పారు. అది వేసినప్పుడు మా ఇంట్లో మరి ఎవ్వరు కూడా నాకు చెప్పలేదు. ఇంకా తర్వాత మా నాన్న అంటుండే అవును అంటున్నాడు. మరి అప్పుడు చెప్పొచ్చు కదా నాన్న, వేయకుండా ఉండేవాళ్ళమే కదా, గోడ పక్కన వేరే చోట వేసే వాళ్ళం కదా అన్న. ఇంకా మొత్తానికైతే జామ చెట్టుకి, సీతాఫలం చెట్టుకి, నెక్స్ట్ ఉసిరి చెట్టుకి, నిమ్మ చెట్టు, వీటికైతే కొంచెం పాదులు తీసాం. ఎందుకంటే నీళ్ళు నిలబడట్లేదండి ఇక్కడ, నీళ్ళు పెట్టినా కూడా నిలబడట్లేదు. ఇంకా నీళ్ళు కూడా పక్కకి వేస్ట్ అయిపోతున్నాయి. కానీ అక్కడ వేరు కాడ మాత్రం పీల్చట్లేదు అనమాట. అందుకని అది చూసారు కదా, అది నిమ్మ చెట్టు, నారదబ్బ చెట్టు అది. ఇంకా ప్రస్తుతానికైతే ఇవాళ అమావాస్య అండి. అమావాస్య కాబట్టి కలబంద కడదామని చూస్తున్నాను. ఇది దిష్టికి పని చేస్తుందంట, మంచిదంట అది కడితే. అందుకని మేము ఎప్పుడు కడుతూనే ఉంటాము. ఇదిగోండి ఇక్కడైతే ఇంకా నేనైతే అందంగా అయితే కట్టను, ఎందుకంటే మనం కట్టేది దిష్టికి కాబట్టి అందంగా ఉండాల్సిన అవసరం లేదు. ఎంత వింతగా ఉంటే ఆ దిష్టి మొత్తం దాని మీద పోద్ది అనమాట. అదనమాట. కొంతమంది దిష్టికి కట్టేది కూడా చాలా అందంగా కడతారు, అంత అవసరం లేదండి. మనం చూసే వాళ్ళు ఏంటంటే దిష్టిని కట్టింది చూసి ఎబ్బే ఏంది ఇలా ఉంది అన్నట్లు ఫీల్ అవ్వాలి. అప్పుడు ఆ దిష్టి మొత్తం దానికి వెళ్ళిపోతుంది. నేనైతే ఇంకెట్లా కట్టాను. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.